హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు DA/DR బకాయిలు దశల వారీగా ఖాతాలో జమ, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల దీర్ఘకాలిక నిరీక్షణకు కొంత తెరపడింది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న జూలై 2022 నాటి కరువు భత్యం DA పెంపుకు సంబంధించిన బకాయిల అరియర్స్ చెల్లింపు ప్రక్రియను ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చర్యలు చేపట్టింది. ఈ నిర్ణయం ఉద్యోగ వర్గాలకు గణనీయమైన ఆర్థిక ఉపశమనం కలిగించనుండగా చెల్లింపు విధానం మరియు భవిష్యత్ PRCపై చర్చ కొనసాగుతోంది. చెల్లింపుల ప్రక్రియ స్పష్టత మరియు విధానము. ప్రభుత్వం విడుదల చేసిన ప్రకటన ప్రకారంగా DA బకాయిల చెల్లింపు ప్రక్రియ క్రింది విధంగా ఉండనుంది. సంబంధిత DA July 2022 నుంచి వర్తించే 3.64% DA పెంపు అరియర్స్ కాలము. ఈ DA పెంపుకు నెలవారీ జీతంలో విలీనం చేయడానికి ముందు ఉన్న కాలానికి సంబంధించినటువంటి బకాయిలు అంటే జూలై 2022 నుంచి మొత్తం బకాయిలు అన్నీ కూడా ఒకేసారి కాకుండా 17 సమాన వాయిదాల్లో నెలసరి వాయిదాల్లో అయితే చెల్లిస్తారు. సంబంధిత బిల్లులను జనవరి నెలలో రూపొందించి మొదటి వాయిదాను ఫిబ్రవరి మొదటి వారంలో ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. బకాయిల లెక్కింపు ఒక ఉదాహరణ. ఉద్యోగులు తమకు రావాల్సిన బకాయిలను తమ మూల వేతనం బేసిక్ పే ఆధారంగా అంచనా వేసుకోవచ్చు. ఉదాహరణకు ఒక ఉద్యోగి మూల వేతనం 49,000 అయితే మొత్తం బకాయి అంచనా సుమారుగా 44,000 రూపాయలు. సిపిఎస్ ఉద్యోగులకైతే ఈ మొత్తంలో 10% వారి ప్రాన్ ఖాతాలో జమ అవుతుంది. అలాగే మిగిలిన 90% నగదు వాయిదాల రూపంలో అయితే అందుతుంది. సో సుమారుగా 2,591 రూపాయలు అన్నమాట. ఏదైతే 44,000 రూపాయలు బకాయి ఉందో వారికి 15 నెలలు అంటే ప్రతి నెల 2,591 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఈ మొత్తం సుమారు ఒక సంవత్సరం 5 నెలల పాటుగా ప్రతి నెల వారి జీతంతో పాటు అదనంగా ఖాతాలో జమ అవుతుంది. ఉద్యోగులు తమ ఖచ్చితమైన బకాయిలను ఆన్లైన్ DA arrears క్యాల్కులేటర్ల ద్వారా కూడా సులభంగానే తెలుసుకోవచ్చు. సో బకాయిల చెల్లింపు ప్రక్రియ ప్రారంభించడం ఉద్యోగులకు శుభవార్తే అయినప్పటికీ 17 వాయిదాల విధానం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రతిబింబిస్తోందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఒకేసారి చెల్లించే ఆర్థిక భారాన్ని తగ్గించుకునేందుకే ప్రభుత్వం ఈ సుదీర్ఘ వాయిదాల మార్గాన్ని ఎంచుకుందని స్పష్టమవుతోంది. ఇది ప్రభుత్వానికి ఊపిరి పీల్చుకునే అవకాశం కల్పించిన ఉద్యోగులకు పూర్తి ప్రయోజనం అందడానికి ఏడాదికి పైగా సమయం అయితే పడుతుంది. ఈ నిర్ణయంపై ఉద్యోగ సంఘాలు మిశ్రమంగా స్పందిస్తున్నాయి.
కనీసం చెల్లింపుల ప్రక్రియ ప్రారంభించేందుకు ప్రభుత్వాన్ని అభినందిస్తున్నారు. ప్రభుత్వం ప్రకటించినట్టుగా ఫిబ్రవరి మొదటి వారంలో మొదటి వాయిదా జమ కావడం అత్యంత ముఖ్యం. కానీ ఒకవేళ ఈ ప్రక్రియలో జాప్యం జరిగితే ప్రభుత్వంతో మరోసారి చర్చించి ఒత్తిడి తీసుకురావాల్సి వస్తుందని సంఘ నాయకులు అయితే స్పష్టం చేస్తున్నారు. సో ఒక డిఏ బకాయి చెల్లింపు జరుగుతుండగానే ఉద్యోగుల దృష్టి తదుపరి కీలకమైన అంశం కొత్త వేతన సవరణ సంఘం పీఆర్సీ పైనే ఉంది. ప్రస్తుత ఆర్థిక పరిమితుల దృష్ట్యా ప్రభుత్వం తక్షణమే కొత్త పీఆర్సీ ప్రకటించే అవకాశం తక్కువగా కనిపిస్తోంది. డిఏ బకాయిలు, ఇతర పెండింగ్ సమస్యలను పరిష్కరించిన తర్వాత ప్రభుత్వం కొత్త పీఆర్సీపై కమిటీ నియమించి ఉద్యోగులకు న్యాయం చేయాలని వారు బలంగా కోరుతున్నారు. డిఏ బకాయిల చెల్లింపు ప్రక్రియ ప్రారంభం కావడం నిస్సందేహంగా ఉద్యోగులు, పెన్షనర్లకు ఒక సానుకూల పరిణామము. అయితే ప్రకటించిన విధంగా సకాలంలో వాయిదాలు జమ కావడం, మిగిలిన డిఏ బకాయిలపై స్పష్టత ఇవ్వడం మరియు కొత్త పీఆర్సీపై ఒక రోడ్ మ్యాప్ ప్రకటించడం వంటి చర్యలు ప్రభుత్వంపై ఉద్యోగులకు పూర్తి విశ్వాసాన్ని కలిగిస్తాయి. ప్రభుత్వం తదుపరి అడుగులపైనే ఉద్యోగుల ఆశలు అయితే ఆధారపడి ఉన్నాయి.